Congress పాలనపై అన్ని వర్గాల ప్రజలు అసంతృప్తిగా ఉన్నారని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం ప్రజ్ఞాపూర్లో బీఆర్ఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. రైతు బంధు సకాలంలో రావాలంటే కాంగ్రెస్ను ఓడించాలని హరీష్ రావు పిలుపునిచ్చారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ మద్దతుదారులను గెలిపించుకోవాలని కోరారు.
విత్తనాలు సరఫరా చేయలేరు, ఎరువులియే శాత కాదు, పంటల బీమా అని మోసం చేస్తిరి, రైతు బంధు రెండు సార్లు ఎగ్గొట్టిరి, రైతు బీమాకు ఆరు నెలలు పైసలు కట్టక అట్లాగం పట్టిత్తిరి, నీళ్లు ఇమ్మంటే నీళ్లు ఇయ్య శాత కాదు, కరెంటు చూస్తే మోటార్లు కాలుతున్నాయి, గంట గంటకు ట్రిప్ అవుతున్నది. ఏం చేసిండ్రు రైతులకు? మీరు ఒక్కసారి ఆలోచించారు. ప్రజలు కేసీఆర్ కావాలని కోరుకుంటున్నారు, కానీ మనం కూడా ఓటర్ దగ్గరికి పోయి మనం చేసిన పనేంది, రేవంత్ రెడ్డి చేసిన మోసాలేంది, ఎట్లా ఇరవై నెలల్లో రాష్ట్రం అధోగతి పాలు ఎట్లయిపోయింది, ఎట్లా ఉన్న తెలంగాణ ఎట్లయిపోయింది అనే విషయాన్ని ప్రజలకు మనం అర్థమయ్యేటట్టు చెప్పాలి. నాకేముంటే తొమ్మిదికి తొమ్మిది మండలాలు మనం గెలవాల్సిందే, అన్ని ఎంపీపీలు అన్ని జెడ్పీటీసీల్లో గులాబీ జెండా ఎగరాలి, దానికి మీరు కష్టపడి పనిచేయండి. రుణమాఫీ విషయాన్ని ప్రతి విషయాన్ని కూడా ప్రజల దగ్గర తీసుకువెళ్ళి ప్రజల్ని చైతన్యపరచండి, కులాల వారీగా కలవండి.